అందరికీ నమస్కారం అండి. అమ్మా పాలు అంటూ కేక పెట్టాడు సాయన్న. గిన్నె పట్టుకొని బయటకు వచ్చింది కనకమ్మ. డైరీ పాలు వచ్చాక చాలామంది ప్యాకెట్ పాలు కొనుక్కుంటున్నా కనకమ్మ మాత్రం కొన్నేళ్లుగా సాయన్న ఇంటి దగ్గర పిండి తెచ్చిన పాలే పోయించుకుంటుంది. సాయన్న, సాయంత్రం అర్ధ లీటరు పాలు ఎక్కువ తీసుకురా. గిన్నెలో పాలు పోయించుకొని లోపలికి వెడుతూ ఏదో గుర్తు వచ్చినట్టు వెనక్కి తిరిగి సాయన్నకు చెప్పింది కనకమ్మ. అట్లాగేనమ్మా అన్న సాయన్న ఒక నిమిషం కనకమ్మ ముఖంలోకి పరీక్షగా చూశాడు. రాధమ్మ గాని రఘుబాబు గాని వస్తున్నారా అమ్మా? కూరగాయలు ఏమన్నా తేవాలనా అమ్మా? పాలక్యాను సైకిల్కు తగిలిస్తూ అడిగాడు. అవునురా, ఆరు నెలలు అయిందిగా వచ్చి, అమ్మను చూసిపోదామని అనిపించిందేమో, సాయంత్రం బస్కి దిగుతుంది అంది ఆవిడ. ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళి చేతిలో నోట్ల కట్టతో వచ్చింది. సాయన్న, ఇదిగో నీ దగ్గర ఉంచు అంటూ నోట్ల కట్ట అందించింది కనకమ్మ. అమ్మా, నా దగ్గర ఇంత డబ్బు? సాయన్న అర్థం కానట్టు చూశాడు. నీ దగ్గరైతే భద్రంగా ఉంటుంది, మళ్ళీ నాకు అవసరం అయినప్పుడు తెచ్చి ఇవ్వు అందామె. అంత డబ్బు తన చేతికిచ్చి దాచమనడం ఎందుకో అర్థం కాలేదు అతనికి. అయ్య బతుకున్న రోజుల్లో ఈ అమ్మ ముఖం ఎంత కలకలలాడుతూ ఉండేది అని నిట్టూరుస్తూ సాగిపోయాడు సాయన్న. సాయన్న వెళ్ళిపోయాక లోపలికి వచ్చి పాలు కాగుతుంటే చూస్తూ కూర్చుంది కనకమ్మ. కూతురు తనను చూడటానికి వస్తుందన్న సంతోషం ఆమె ముఖంలో కనబడడం లేదు. గుండెల్లో గూడు కట్టుకున్న దిగులేదో కళ్ళలో ముసురుకుంది. కనకమ్మ భర్త రామలింగం విద్యుత్ శాఖలో పనిచేసేవాడు. వాళ్లకు ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు రఘుబాబు డిగ్రీ పూర్తి చేసి మడకశిరలో ఒక సహకార బ్యాంకులో పనిచేస్తున్నాడు. కూతురు రాధకు చదువు అబ్బలేదు. పదో తరగతి పూర్తి చేయలేక వదిలేసింది. ఉన్నంతలో మంచి సంబంధమే తెచ్చి పెళ్లి చేసి పంపారు. అల్లుడు ఆర్టీసీలో గుమాస్తా. రామలింగం కనకమ్మకు మిగిల్చిపోయింది ఒక పాత ఇల్లు, తన తదనంతరం వచ్చే పెన్షను. తండ్రి బ్రతికి ఉండగానే రఘుబాబు వేరే కులం పిల్లను ప్రేమ వివాహం చేసుకుని ఇంటికి దూరమయ్యాడు. తండ్రి పోయాక రఘుబాబు అమ్మను ఏనాడు మా దగ్గర వచ్చి ఉండమ్మా అని పిలవలేదు. ఎప్పుడైనా వచ్చి చూసిపోతాడు. నీకేమైనా అవసరం ఉందా అమ్మా అని ఒక రూపాయి చేతిలో పెట్టడు. పిల్ల చదువులకని, పెళ్ళాం మందులకని ఆవిడకొచ్చే పెన్షన్ డబ్బులతో వాటాకొస్తాడు. సాయన్నకు ఆ కుటుంబంతో ఇరవై ఏళ్ల అనుబంధం ఉంది. రామలింగం తన ఆఫీసులో అతనికి తాత్కాలిక ఉద్యోగం వేయించాడు. ఇంచుమించు పదిహేను ఏళ్ళు ఆయన దగ్గర పనిచేశాడు సాయన్న.
తర్వాత రెండు బర్రెలు కొనుక్కొని పాల వ్యాపారం మొదలుపెట్టాడు. ఆ అయ్య అమ్మ తనకు పని చూపి అన్నం పెట్టారన్న విశ్వాసం ఉంది అతనిలో. సాయన్న కొడుకు పోతన్న చదువుకు కూడా సాయం చేశాడు రామలింగం. ఆయన సాయం లేకుంటే పోతన్నను ఇంగ్లీష్ మీడియంలో చదివించే స్తోమత లేదు సాయన్నకు. ఆయన పోయాక కనకమ్మ ఆ పిల్లవాడి చదువు ఆగిపోకుండా ఆదుకుంది. వాడిప్పుడు ఇంటర్మీడియట్కి వచ్చాడు. వాడి అమ్మమ్మ కర్నూల్లో ఒక జూనియర్ కళాశాల హాస్టల్లో భోజనం విభాగంలో పనిచేస్తుంది. అందుకని పోతన్నకు హాస్టల్లో ఉచితంగా ఉండేందుకు అనుమతి ఇచ్చారు. కళాశాల జీతం మాత్రం కట్టాలి. పదో తరగతిలో పోతన్నకు మంచి మార్కులు రావడం వలన ఫీజు కూడా తగ్గించారు. పాలు పోసే సాయన్న కనకమ్మకు బజారు నుండి కావలసిన సరుకులు తెచ్చిపెడతాడు. కరెంటు బిల్లు, నీళ్ల బిల్లు, ఫోను బిల్లు వంటివి కడతాడు. అవసరమైతే డాక్టర్ దగ్గరకు పిలుచుకుపోతాడు. మందులు కొనుక్కొచ్చేస్తాడు. అన్నిటికీ ఆమెకు చేతి ఆసరాగా ఉంటున్నాడు. తల్లి ఆ కుటుంబాన్ని ఆదుకోవడం అటు రాధకు ఇటు రఘుబాబుకు సుతరాము ఇష్టం లేదు. స్వంత మనవళ్ళు మనవరాళ్లకు చెందాల్సింది ఎవరికో దోచిపెడుతుందని వాళ్లకు తల్లి మీద కోపం. ఆ ఇల్లు పాతబడిందని బాగు చేయించటానికి డబ్బు ఖర్చు పెట్టడం దండగా అని అమ్మేద్దామని ఈ మధ్య వచ్చినప్పుడల్లా అంటున్నారు ఇద్దరు పిల్లలు. అందుకే కనకమ్మకు కూతురు గాని కొడుకు గాని వస్తున్నారంటే దిగులుగా ఉంటుంది. తనకు కాలు చెయ్యి బాగున్నంతకాలం స్వతంత్రంగా జీవించాలని ఆమె కోరిక. ఆ ఇంట్లో ఆమెకు తన భర్త జ్ఞాపకాలు తోడుగా ఉన్నట్టు నిశ్చింతగా ఉంటుంది. నీ మనవడు మనవరాలు ఆకలి అంటూ చంపేస్తున్నారు. తినడానికి ఏమైనా చేసి ఉంచావా లేదా అని అడుగుతూ లోపలికి వచ్చింది రాధ. ఒంటరిగా ఉంటున్న ముసలి తల్లిని ఎలా ఉన్నావమ్మా, ఒంట్లో బాగుంటుందా అని కుశల ప్రశ్నలు అడగలేదు. కాళ్ళు చేతులు కడుక్కురండి అని వాళ్ళ కోసం చేసిన చెగోడీలు రవ్వలడ్డులు అందించింది కనకమ్మ. ఈ నడుమ కొత్త చీరలేమైనా కొన్నావా? తిన్నాక పిల్లలు ఆటలకు పడితే రాధ అమ్మ బీరువా తెరిచింది. ఏవో వాళ్ళు వీళ్ళు పెట్టినవి కట్టుకోవడమే గాని నేను ఎప్పుడు కొనుక్కున్నానే అంది కనకమ్మ. ఇదిగో ఈ రెండు వెంకటగిరి జరీ చీరలు కొత్తవే అంటూ వాటిని బయటకు లాగింది. రంగు నేత బాగున్నాయమ్మా, ఎప్పుడు కొన్నావు? నేను కొన్నాళ్ళు కట్టుకొని ఇస్తాన్లే అంటూ ఆ చీరలు తన భుజం మీద వేసుకొని చూసుకుంది. పోయిన నెలలో మా తమ్ముడు వచ్చినప్పుడు తెచ్చాడు అందామె. వెంకట్రావు మావయ్య వచ్చి వెళ్ళాడా? ఎందుకు? డబ్బులేమైనా అడిగాడా? ఆరాగా అడుగుతూ అమ్మ పెన్షన్ పడే బ్యాంకు పాస్ పుస్తకం తీసి చూసింది. వాడికి ఏం తక్కువని నన్ను అడుగుతాడే, ఏదో చూసి పోదామని వచ్చి వెళ్ళాడు అంది కనకమ్మ.
నీ పెన్షన్ అంతా నీ ఒక్కదానికే ఖర్చయిపోతున్నట్టుందే, మేము అడుగుతామేమో అని వేరేగా దాచావా? నవ్వుతాలుగా అన్నట్టే అడిగింది. నా మందులకు మాకులకు అన్నిటికీ అదేగా ఆధారం, ఏం మిగులుతుంది? మొహం పక్కకు తిప్పుకొని అంది కనకమ్మ. ఆ రోజు రాత్రి భోజనాలు అయ్యాక తల్లి దగ్గర అసలు విషయం కదిపింది రాధ. మీ అల్లుడికి ఆదోనికి బదిలీ అయిందమ్మా. అక్కడ ఒక అపార్ట్మెంట్ కొనడానికి చూశారు కూడా, డబ్బు తక్కువ పడుతుంది అంది. ఇప్పుడు ఉంటున్న ఇల్లు వాళ్ళ అమ్మా నాన్నల సొంతం కదా, తను వాళ్లకు ఒక్కడే కొడుకు. ఆదోనిలో ఇల్లు అద్దెకు తీసుకుంటే సరిపాయే అంది కనకమ్మ. అలా కాదులే, ఆయనకు అద్దె ఇంట్లో ఉండడం నచ్చదు. మీ అల్లుడికి తెలిసిన కాంట్రాక్టర్ మాకు తక్కువలో ఇప్పిస్తానంటున్నాడు గారంగా అంది రాధ. కనకమ్మ మౌనంగా వింటుంది. మీ అమ్మ పాపం ఈ పెద్ద వయసులో ఆఖరి రోజులు ఆ పాత ఇంటిలో ఒంటరిగా గడపడం ఎందుకు? ఆ ఇల్లు అమ్మేసి మీ అన్నా చెల్లెళ్ళిద్దరికీ చెరిసగం ఇచ్చేస్తే ఇక్కడో ఆరు నెలలు అక్కడో ఆరు నెలలు ఉండొచ్చు కదా హాయిగా అంటున్నారు నచ్చ చెబుతున్నట్టుగా అంది రాధ. ఇటువంటి ప్రస్తావన ఏదో వస్తుందని అనుకుంటూనే ఉంది కనకమ్మ. ఇది మీ నాన్న మసిలిన ఇల్లు. నేను ఉన్నంత వరకు దీన్ని అమ్మటానికి నా మనసు రాదు. నాకు ఆఖరి రోజులు అంటున్నారు కదా, అవేవో ఆయన జ్ఞాపకాలతో గడపనివ్వండి అనేసి అక్కడ నుండి లేచి వెళ్ళిపోయింది కనకమ్మ. వారం రోజులు అమ్మ వండి పెడితే తిని విశ్రాంతిగా ఉండి బయలుదేరింది రాధ. అన్నాళ్ళు పిల్లల బాధ్యత కూడా అమ్మ మీదే వదిలేసింది. అమ్మ కొనిచ్చిన కొత్త చీర, మామయ్య అమ్మ కోసం తెచ్చిన రెండు వెంకటగిరి చీరలు పెట్టెలో సర్దుకొని ముఖం ముడుచుకునే బండెక్కింది. మరో పది రోజుల్లో రఘుబాబు దిగాడు. ఇల్లు అమ్మడానికి తల్లి సుముఖంగా లేదని చెల్లెలు చెప్పినట్టు ఉంది. రాగానే తల్లితో తగువు పెట్టుకున్నాడు. ఏ తల్లి అయినా పిల్లలు పచ్చగా ఉండాలని అనుకుంటుంది. నువ్వేమిటో ఎప్పుడూ నీ గురించే కానీ మా గురించి ఆలోచించవు. ఆ సాయన్నగాడు గాని నీకు ఇల్లు అమ్మవద్దని నూరిపోస్తున్నాడా ఏమిటి? ఒంటరిగా ఉన్నావని వాడు ఈ ఇంటి మీద కన్నేసినట్టున్నాడు. ఏమన్నా కాగితాలు సంతకం పెట్టించుకోలేదు కదా అంటూ. అటువంటి మాటలు అంటే పాపం వస్తుందిరా. ఏదో చేతనైనా సహాయం చేస్తాడు తప్ప ఏమీ ఆశించడు. ఆ పిల్లవాడికి అవసరం పడితే ఎప్పుడైనా కాస్త సర్దుతాను అంతే నొచ్చుకుంటూ అంది కనకమ్మ.
మాకు అంటూ ఇంతదాకా స్వంత కొంప లేదు. ఈ ఇల్లు అమ్మి ఆ డబ్బు మా అన్న చెల్లెళ్ళకి ఇచ్చేస్తే చెరో అపార్ట్మెంటు కొనుక్కుంటాం కదా. నువ్వు ఇలా ఒంటరిగా పడి ఉండే బదులు మా ఇద్దరి దగ్గర చెరో ఆరు నెలలు గడపవచ్చు. ముసలి తల్లిని పట్టించుకోకుండా వదిలేశారు అని నలుగురు మమ్మల్ని ఆడిపోసుకుంటున్నారు నిష్ఠూరంగా అన్నాడు. ఇప్పుడు ఏమైందిరా? మీరు దగ్గర పెట్టుకుంటాను అంటే నేను రానని అన్నానా? ఇప్పుడే నీ వెంట వస్తాను పదా అంది కనకమ్మ. ఈ ఇల్లు అమ్మినాకనే నిన్ను పిలుచుకుపోయే మాట చెప్తే అర్థం కాదా? విసుగ్గా అన్నాడు రఘుబాబు. కనకమ్మకు వాళ్ళ మనసు బాగానే అర్థమైంది. కడుపున పుట్టిన ఇద్దరు పిల్లలకు కావలసింది అమ్మను దగ్గర పెట్టుకొని చూసుకోవడం కాదు, ఇల్లు అమ్మిన డబ్బు అని తెలుస్తూనే ఉంది. తాను వాళ్ళ దగ్గర ఉన్నన్ని రోజులు తనకు వచ్చే పెన్షన్ ఇప్పించుకొని అన్నం పెడతారు. ఏ రోజైనా గొడవ వచ్చి వాళ్ళ ఇంట్లో ఉండలేకపోతే తనకు తల దాచుకోను నీడ ఉండదు. నేను పోయాక ఈ ఇల్లు అమ్ముకుంటారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం. నేను బ్రతికి ఉండగా మీ నాన్న కట్టిన ఇల్లు అమ్మబోను ఖచ్చితంగా అంది కనకమ్మ. నువ్వు పోయేదాకా మాకు నాయన ఆస్తి రాదన్నమాట. లేక పోయేటప్పుడు కూడా ఇంటిని కట్టుకుపోదామనుకుంటున్నావా అనేసి విసురుగా బయలుదేరిపోయాడు రఘుబాబు. పాలు తాగిన రొమ్ము మీద తన్నిపోయిన పిల్లలను తలుచుకొని కళ్ళనీళ్లు పెట్టుకుంటూ గుండెలో మొదలైన సన్నని నొప్పితో కూలబడింది కనకమ్మ. ఆ రాత్రి నిద్రలోనే గుండెపోటుతో కన్నుమూసింది కనకమ్మ. సాయన్న కబురు అందుకొని పరుగున వచ్చారు రఘుబాబు, రాధ. అంత్యక్రియలు ముగిశాయి. పెద్ద కర్మ చేయడానికి నా దగ్గర డబ్బు లేదంటూ చేతులు ఎత్తేశాడు రఘుబాబు. అమ్మ గాజులు, గొలుసు, చీరలు పెట్టెలో సర్దుకున్న కూతురు తల్లికి కర్మ చేయటం కొడుకు బాధ్యత అంటూ సన్నాయి నొక్కులు నొక్కింది. కనీసం అంటే యాభై వేలైనా కావాలి. నన్ను ఈడ్చి తన్నినా నా దగ్గర అంత డబ్బు లేదు. సరే, ఇల్లు అమ్మకానికి పెట్టి అడ్వాన్సు తీసుకొని కార్యం జరిపిద్దాము. ఇల్లు అమ్మిన డబ్బులో వాటా సగం కావాలి అంటే ఈ ఖర్చులో కూడా రాధ సగం పెట్టుకోవాలి అంటూ ఖచ్చితంగా మేనమామతో అన్నాడు రఘుబాబు. ఈ మాటలు విని ఇంటి పనులలో సహాయం చేస్తూ అక్కడక్కడే తిరుగుతున్న సాయన్న ముఖం చిన్నబోయింది. అమ్మ పైలోకాలకు వెళ్ళిపోకముందే ఇల్లు అమ్మితే ఆ అమ్మ ఆత్మకు శాంతి ఉండదు చిన్నబాబు. స్వంత ఇంటి నుండి తన కట్టే వెళ్ళిపోవాలని ఆ అమ్మ ఎప్పుడూ అనేది. అమ్మను తృప్తిగా సాగనంపినాక అమ్మకం పనులు చూడండి అన్నాడు. ఇంట్లో పాలు పోసేవాడివి మాకు బుద్ధులు చెప్పేంతవాడివా? ఎక్కడుండాలో అక్కడ ఉండు అన్నాడు రఘుబాబు కోపంగా. కళ్ళనీళ్లు పెట్టుకొని తల వంచుకొని వెళ్ళిపోయాడు సాయన్న.
మరునాడు పొద్దున్న పెద్ద కర్మ కోసం వచ్చిన పెద్దలు పది మంది కూర్చున్న చోటకి వచ్చాడు సాయన్న. అయ్యా, అమ్మగారు నాకు అప్పుగా యాభై వేలిచ్చారు. ఆ అమ్మ అవసరానికి నేను తీర్చకపోతే నాకు పుట్టగతులుండవు. ఇదిగో అయ్యా, ఇది తీసుకొని అమ్మకు దినాలు జరిపించండి అంటూ యాభై వేలు రఘుబాబు మేనమామ చేతికి అందించాడు. కనకమ్మ దాచమని ఇచ్చింది ముప్పై వేలే. ఇంకో బర్రె కొనాలని తాను ఏడాదిగా కూడబెట్టిన ఇరవై వేలు కూడా కలిపి అప్పటి ఖర్చుకు కావలసిన యాభై వేలు అందించాడు సాయన్న. ఆ అమ్మ ముప్పై వేలు తన చేతికిచ్చి దాచమన్నదని చెప్తే అమ్మను ఎన్ని మాటలంటాడు రఘుబాబు అని తను అప్పు తీసుకున్నట్టు అబద్ధం చెప్పాడు. ఏరా, నిజంగా యాభై వేలే ఇచ్చిందా అమ్మ? లేక ఎవరూ సాక్ష్యం లేరని సగం ఎగరగొట్టావా? అనుమానంగా అడిగాడు రఘుబాబు. నాకు అవసరం అయినప్పుడు తెచ్చి ఇవ్వు అని ఆ అమ్మ ఇచ్చింది ఇంతే రఘుబాబు. ఆ అమ్మ దాచమని ఇచ్చిన సొమ్ముకు నేను కడుపు కట్టుకొని ఏడాదిగా కూడబెట్టిన ఇరవై వేలు జత చేసి ఇచ్చి అమ్మ చేసిన సాయానికి కొంతైనా రుణం తీర్చుకుంటున్నానయ్యా అని చెప్పలేక కళ్ళు తుడుచుకున్నాడు సాయన్న. కనకమ్మ సాయన్న దగ్గర దాచింది ముప్పై వేలే అని వెంకట్రావుకు తెలుసు. బిడ్డల దగ్గర దాచినా తమ్ముడి దగ్గర ఏదీ దాచదు కనకమ్మ. సాయన్న కుటుంబానికి చెల్లెలు సాయం చేస్తున్న విషయం ఆయనకు తెలియనిది కాదు. కనకమ్మ ఆత్మశాంతి కోసమైనా ఆ ఇల్లు అప్పుడే అమ్మకూడదు అన్న ఉద్దేశంతో తన కష్టార్జితం ఇరవై వేలు కలిపి ఇంట్లో జరగవలసిన తంతు కోసం ఇచ్చాడని వెంకట్రావుకు అర్థమైంది. తన చెల్లెలి మీద వాడికి ఉన్న ఆప్యాయతకు ఆయన గుండె చెమరించింది. ఆ ఇరవై వేలు ఎట్లాగో మళ్ళీ సాయన్నకు ఇచ్చెయ్యాలని మనసులో గట్టిగా అనుకున్నాడు ఆయన. తన వంతు సహాయం చెయ్యటానికి సిద్ధపడి వచ్చిన వెంకట్రావు మేనల్లుడు మేనకోడలు అసలు నైజం తెలుసుకోవాలనే చెల్లెలి దినాల ఖర్చులు తను పెడతానని ముందుకు పడలేదు. ఇల్లు అమ్మితే అన్న చెల్లెళ్లకు తక్కువలో తక్కువ చెరి ముప్పై లక్షలు వస్తాయి. కనకమ్మ గత మూడేళ్లుగా పెన్షన్లో నుండి కొంచెం కొంచెంగా పోస్టాఫీసులో కూడబెట్టిన రెండు లక్షలు సాయన్న కొడుకు పోతన్న పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ బాండు తన చేతికి ఇచ్చిందన్న విషయం వాళ్ళ డబ్బు వాళ్ళ చేతిలో పడ్డాక చెప్తే సరి అనుకొని సరే జరగవలసిన పనులు చూద్దాం అంటూ లేచాడు కనకమ్మ తమ్ముడు రఘుబాబు మేనమామ అయిన వెంకట్రావు. కావలసిన డబ్బు చేతికి అందడంతో యథావిధిగా జరగవలసిన కార్యక్రమాలు ప్రారంభం అయ్యాయి.
పదవ రోజు ధర్మోదకాలు వదలడానికి మేనల్లుడితో పాటు బయలుదేరిన వెంకట్రావు, సాయన్నా నువ్వూ వచ్చి మీ అమ్మయ్యకు ధర్మోదకాలు వదులు అన్నాడు. వాడెందుకు? మనకు బంధువా? దగ్గరివాడా? కనీసం మన కులం కూడా కాదు చులకనగా అన్నాడు రఘుబాబు. సాయన్నను ఇంటి మనిషిలా చూసినందుకు మావయ్య మీద రుసరుసలాడాడు రఘుబాబు. కూరిమి కలవారంతా కొడుకులేనురా. మీ అమ్మ మీద వాడికి ఆ గౌరవం, ప్రేమ ఉన్నాయి కనుకనే రమ్మన్నాను అన్నాడాయన గంభీరంగా. కథ సమాప్తం అండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.